Welcome to Sam Creative Ideas. Hello everyone, welcome to Sam Creative Ideas. ఫైనల్గా నా మేనకోడలి బర్త్డే వ్లాగ్ అయితే పోస్ట్ చేసేసాను. కొన్ని కారణాల వల్ల ఈ వీడియోస్ అన్ని అయితే లేట్ అయిపోయాయి. ఎందుకు ఏంటి అనేసి నా ప్రీవియస్ వీడియోలో అయితే ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇంకా బర్త్డే రోజు మేము ఏమేం చేసాం, బర్త్డే ముందు రోజు ఏం జరిగింది అనేసి ఫుల్ వ్లాగ్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, మా బాబు ఇంకా నా మేనకోడలు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఇక్కడ మా నాన్న పూజ చేస్తుంటే ఇద్దరైతే డిస్టర్బ్ చేస్తున్నారు నాన్న అయితే. సో ఇంకా ఇది వచ్చేసి బర్త్డే మార్నింగ్ అనమాట. ఇంకా లేవగానే పాపనైతే రెడీ చేసాం. అందరం కూడా రెడీ అవుతున్నాం టెంపుల్కి వెళ్దాము అనేసి. ఇంకా ఇక్కడ పాట వస్తుంటే ఇక్కడ మా తమ్ముడు అందరూ అయితే dance చేస్తున్నారు. సో ఇంక ఇక్కడైతే మా అమెరికాలో అమ్మడైతే పాప కోసం అయితే ఉప్మా రెడీ చేసింది. ఇంకా దానికి ఏమైనా ఫుడ్ పెట్టామనుకోండి, టెంపుల్కి తీసుకెళ్ళాలి కదా, కొంచెం ఏడవకుండా ఉంటుంది అనేసి ఫుడ్ తినిపించుకొని అయితే తీసుకుని వెళ్ళాం.
యష్నాన్ని తీసుకొని టెంపుల్కి వెళ్తున్నాం. పన్ను ఇగో యష్ణ వెనకాల పడుకుండు మంచిగా, వాళ్ళ మమ్మీ పక్కన కూర్చుంది. ఎంత అలసిపోయినా అంటే ఫేస్కి ప్యాకప్ మేకప్లు వేసుకున్నా కూడా ఈ ఎండలకంతా పోయింది.
సో ఇంకా టెంపుల్కి నేను, తమ్ముడు, ఇంకా మరదలు అండ్ పాప మేము నలుగురు మాత్రమే వెళ్ళాము. అమ్మ నాన్న వాళ్ళు ఇంకా రాలేదనమాట. ఎందుకంటే ఇంట్లో పనులు ఉంటాయి, అందరు బంధువులు కూడా వస్తూ ఉంటారు కదా. సో ఇంకా ఫస్ట్ అయితే ఊర్లో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాం. అక్కడి నుంచి మా పొలంలో ఉన్నటువంటి ఉప్పలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాం అనమాట. సో మేము మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఈ ఉప్పలమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ అయితే మా ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇదైతే మా పొలంలో ఉంది. సో ఇంకా ఇక్కడికి వచ్చేసి మంచిగా పసుపు కుంకుమ పూలు అన్ని పెట్టేసి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా మా వాళ్ళు అయితే లంచ్ అయితే రెడీ చేసి పెట్టారనమాట. వైట్ రైస్, పాలకూర పప్పు, దోసకాయ పచ్చడి ముక్కలు, టమాటో కర్రీ, ఇంకా ఆలుగడ్డ కర్రీ, రసం, పెరుగు, అన్ని రకాల వెజ్ ఐటమ్స్ అయితే అక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ మా తమ్ముడు అయితే ఇద్దరు చెల్లెల్ని పక్కన కూర్చోబెట్టుకుని మరి భోజనం అయితే చేస్తున్నారు. అందరూ మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా బర్త్డే పనులు అయితే స్టార్ట్ చేసుకోవడమే అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వెజ్ ప్రిపేర్ చేసుకున్నాం, ఎందుకంటే ఈవినింగ్ నాన్ వెజ్ ఉంది కాబట్టి. ఇక్కడ అందరం భోజనం చేసిన తర్వాత ఇంక ఇక్కడ కొంతమంది అంటే మా చెల్లెలు, పిన్ని వీళ్ళందరూ అయితే ఆ రిటర్న్ గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తున్నారు అనమాట. పాప బర్త్డే కోసం రిటర్న్ గిఫ్ట్ గా ఒక చిన్న బాక్స్, దాంట్లో చాక్లెట్ వేసి అయితే అందరికి ఇచ్చామన్నమాట.
సో ఇంకా అందరం కలిసి అయితే పాపని తీసుకొని ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ కార్లో అయితే పాప అయితే కొంచెం ఏడుస్తుంది, ఎందుకంటే దానికి అప్పుడే కొంచెం హెవీ డ్రెస్ వేయడం వల్ల ఇంకా నిద్రపోయి లేచింది అప్పటికే. సో ఇంకా అందరూ ఇంట్లో ఉండేసరికి కొంచెం క్రాంకీ అయితే చేస్తారు కదా, ఆబ్వియస్లీ ఫస్ట్ బర్త్డేకి పిల్లలు అయితే అలానే ఉంటారు. బట్ చాలా వరకు అయితే మా పాప అయితే బెటరే అనమాట. సో ఇక్కడ గ్యాంగ్ అంతా కలిసేసరికి అందరి డ్రెస్సులు మ్యాచ్ అయిపోయాయి అనేసి అయితే నవ్వుకుంటున్నాం అనమాట. అనుకోకుండా మా సిస్టర్ వాళ్ళవి మా ఈ లెహంగాస్ అయితే మ్యాచ్ అయిపోయాయి. అందరూ అనుకున్నారు అందరు కలిసి తీసుకున్నారా అనేసి, లేదండి. సో ఇంకా సపరేట్ గా తీసుకున్నా సరే సిమిలర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ నా మరదలది నాది వచ్చేసి హైదరాబాద్ లోనే షాపింగ్ చేసాం. అండ్ మా సిస్టర్ వాళ్ళు కూడా హైదరాబాద్ లోనే తీసుకున్నారనమాట. ఇంకా ఫంక్షన్ హాల్ లోపలికి అయితే మా వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ అయితే రీచ్ అయిపోయారు. ఇక్కడ పాప ప్రీ బర్త్డే షూట్ వీడియో అయితే స్క్రీన్ లో వేశారు. ఇది బర్త్డే స్టేజ్. యాక్చువల్ గా మేము ఒకలాగా చెప్పాము, వాళ్ళు ఇంకొకలాగా చేశారనమాట. బట్ ఎనీవే అది కూడా బానే ఉంది. ఇంకా ఫైనల్ గా బెంగళూరు నుంచి నా ఫ్రెండ్స్ కూడా కళ్యాణ మండపానికి అయితే వచ్చారనమాట. అందరం ఇక్కడే మీట్ అయిపోయాం. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవగానే ఇక్కడైతే ఫ్యాషన్ షో నడుస్తుంది అనమాట. మా వాళ్ళు అయితే ఫ్యాషన్ షో అయితే ఇరగదీశారు. ఈ ఫ్యాషన్ షో అయితే మా వాళ్ళందరికైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ యాంకర్ కూడా చాలా బాగా యాంకరింగ్ చేసింది, చాలా వర్తబుల్ అనిపించింది. ఇంకా ఫైనల్ గా మా వాళ్ళందరూ పాపను ఆశీర్వదించేసి భోజనాలు అయితే చేస్తున్నారనమాట.
సో ఇంకా ఈ వ్లాగ్లో అయితే బర్త్డే వీడియో క్లిప్స్ అయితే మొత్తం యాడ్ చేయలేదండి. ఎందుకంటే నాకు కుదిరినంత వరకు మాత్రమే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే బర్త్డే మాదే కాబట్టి అక్కడ వీడియోలు తీయడం అయితే కుదరదు అనమాట. అందరితో మాట్లాడాలి, ఇంకా మేనేజ్ చేయాలి కాబట్టి. సో ఇంకా కుదిరినంత వరకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకుని అయితే దీంట్లో అయితే యాడ్ చేశాను. ఇంకా ఫుల్ వీడియో క్లిప్స్ అయితే నా మరదల ఛానల్లో అయితే పోస్ట్ చేసింది ఆల్రెడీ. సో తన ఛానల్ నేమ్ వచ్చేసి అమెరికాలో అమ్ముడు, మీ అందరికీ తెలిసిందే కదా. తనైతే కెమెరామెన్ దగ్గర ఫుల్ వీడియో క్లిప్స్ తీసుకొని తన ఛానల్ అయితే పోస్ట్ చేసింది. ఇంకా బర్త్డే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే అన్ని క్లిప్స్ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇక్కడైతే మా తమ్ముడు గేమ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఎలా ఆడాలి ఏంటి అనేసి.
ఫస్ట్ బొంగరం, ఓకే. ఆ బొంగరాన్ని తీసుకొని కొంచెం ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చేసి మధ్యలో ఇక్కడ బొంగరం ఇక్కడ బొంగరం వేసేయాలి. అది ఒక రొటేట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు. నెక్స్ట్ స్టేజ్ లో ఏంటంటే మనకి అక్కడ ఇంకొక ప్రాబ్లం. అలా ఫోర్ స్టేజెస్ కంప్లీట్ చేసి ఎవరైతే ఫస్ట్ ఇక్కడికి వస్తారో వాళ్ళు విన్నర్స్.
సో ఇక్కడ గేమ్ ఆడటానికి బెంగళూరు నుంచి వచ్చిన నా ఫ్రెండ్స్ ఇంకా మా హస్బెండ్ ఇంకా అన్నయ్య అందరూ కలిసి అయితే కాళ్ళకి తాళ్ళు కట్టుకొని బొంగరం వేయడానికి అయితే రెడీగా ఉన్నారన్నమాట. ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశాము. సో అందరూ చాలా ఫన్నీగా గేమ్స్ అయితే ఆడుకొని ఇంకా మెడల్స్ కూడా ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా తర్వాత లాస్ట్లో అయితే ఇలా స్టేజ్ మీద అయితే అందరం dance చేసాము. ఇక్కడ చూసారు కదా, నేను మా సిస్టర్ కలిసి అయితే ఒక సాంగ్ అయితే ముందు ఒక వన్ ఆర్ టూ అవర్స్ ముందు బర్త్డేకి వన్ ఆర్ టూ అవర్స్ ముందు అయితే ప్రాక్టీస్ చేసేసి ఇక్కడైతే ఒక సాంగ్ అయితే పర్ఫామ్ చేసాం అనమాట. సో ఇలానే మా వాళ్ళందరూ కూడా చాలా బాగా dance చేశారు. ఇంకా ఒరిజినల్ మ్యూజిక్ పెట్టాలంటే కాపీ రైట్ వస్తుందని తెలిసిందే కదా. సో నార్మల్ మ్యూజిక్ అయితే పెట్టేసి మీకైతే కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి.
ఫైనల్గా బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా అందరూ లాస్ట్ ఎండ్ వచ్చేసి డాన్సులతో అయితే అద్దరగొట్టారనమాట. అందరూ ప్రతి ఒక్కళ్ళు డాన్స్ చేశారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఫుల్ అలసిపోయారనమాట. సో ఇంకా నైట్ టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి అందరం ఫ్రెష్ అయిపోయాం. ఇక్కడ మా బెంగళూరు నుంచి వచ్చిన ఫ్రెండ్స్తో అయితే డిస్కషన్ పెట్టామన్నమాట, ఎలా జరిగింది ఏంటి అనేసి. వాళ్ళైతే ప్రతి ఒక్క ఈవెంట్కి, నాకు సంబంధించిన ప్రతి ఒక్క ఈవెంట్కి కంపల్సరీగా వస్తారు. నేను కూడా వాళ్ళకి సంబంధించిన ఈవెంట్కి కంపల్సరీగా వెళ్తాను అనమాట. అలాంటిది మా ఫ్రెండ్షిప్. సో ఆల్రెడీ మా ఫ్రెండ్షిప్ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఫైనల్గా మార్నింగ్ అయితే వాళ్ళు ఊరికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అనమాట. సో ఇంకా టిఫిన్స్ అవి ఇంకా బయట నుంచే తెచ్చుకొనేసి ఇంకా బయట ఇంటి ముందే ఇలా కారిడార్లో కూర్చొని అయితే అందరం తినేసాం అనమాట. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు. సో ఇంకా బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే గిఫ్ట్లు ఏమేమి వచ్చాయనేసి అందరం కలిసి కూర్చొని అయితే ఈ విధంగా ఓపెన్ చేసాం అనమాట. కొంతమంది ఇలా గిఫ్ట్ కవర్స్లో క్యాష్ ఇచ్చారు, కొంతమంది గోల్డ్, ఇంకా కొంతమంది చిన్న చిన్న గిఫ్ట్లు అలా ఇచ్చారనమాట. సో ఇంకా ప్రతి ఒక్కటి మేమైతే బుక్లో అయితే నోట్ చేసుకుంటున్నాం. ఇలా గిఫ్ట్లు ఓపెన్ చేసిన తర్వాత ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే భోజనం చేసిన తర్వాత ఇంకా నా మరదలు అయితే అన్ని గిఫ్ట్లు అయితే ఓపెన్ చేసింది అనమాట. ఈ గిఫ్ట్లకు సంబంధించిన ఫుల్ వీడియో అయితే తన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి.
చెప్తే కనపండి ఏమైతే అదని చూస్తున్నా.
హలో అండి, ఎందులో ఉన్నారు? This is Spandana.
అంట్లుగడి వచ్చినట్టున్నారు సరే
చేసిలే.
సర్లే,
అవును, ఫంక్షన్ కలిసిపోయినా ఏమి ఇప్పుడు నష్టమా?
సరే చెప్పు
చోట్ల కారుతున్నాయి, మేము ఏం చేయాలి?
అట్లా కాదు, ఇప్పుడు అందరి ముందు ఫస్ట్ టైం చెప్పడం కొంచెం కంగా చెప్పేవాడు తెలుస్తుంది ఆ బాధ.
అదేగా, ఓకేనా?
సరే చెప్పా.
హలో అండి, ఎందులో ఉన్నారు? This is Spandana. Welcome back to my channel అమెరికాలో అమ్ముడు. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ముందు
ఏదైనా వ్లాగ్ తీసేటప్పుడు మన వాళ్ళు పక్కన ఉన్నారనుకోండి, ఇలా కామెడీ చేస్తూనే ఉంటారనమాట. ఫుల్ ఫన్నీగా ఉంటుంది. కొంతసేపు ఇలా నవ్వుకున్న తర్వాత గిఫ్ట్లన్నీ అయితే ఓపెన్ చేసి చూసుకున్నాము. ఇంకా చూసారు కదా, మా యష్ణ పాప అయితే తనకు వచ్చిన గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసి చూసుకుంటుంది. మెయిన్ పట్టీలు అనమాట. అమ్మాయిలకి పట్టీలు అంటే బాగా ఇష్టం కదా, దానికి తగ్గట్టే అది కూడా ఆ పట్టీలను పట్టుకొని ఒకటే చూసుకుంటా ఉందనమాట. సో ఇక్కడ దానికి సంబంధించిన టాయ్స్, సో ఇంకా ఈ టాయ్స్ తో మా బాబు అండ్ యష్ణ ఇద్దరు కలిసి ఆడుకొని కొట్టుకున్నారు. ఇంకా ఫైనల్ గా యష్ణ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లలో ఈ గోల్డ్ కూడా ఉందన్నమాట. ఈ గోల్డ్ చూసారు కదా, చిన్న neck set. So two lines వచ్చిందనమాట, బాల్ డిజైన్. అదే విధంగా బ్రేస్లెట్ కూడా సేమ్ డిజైన్ తో ఉందన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ కలిసి అయితే ఇవి తీసుకున్నారు. సో దీంతో పాటు రింగ్స్, ఇంకా వెండి ప్లేటు అండ్ వెండి చైన్స్, ఇంకా పాప అంటే పట్టీలు ఉంటాయి కదా, వెండి పట్టీలు, ఇలాంటివి అయితే చాలా రకాలుగా అయితే గిఫ్ట్లు వచ్చాయి, గోల్డ్ అండ్ సిల్వర్ అయితే. సో ఇంక ఇవన్నీ అయితే సేఫ్ గా పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మంచిగా ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చారు. ఇలా అన్ని ఓపెన్ చేసుకుంటూ ఇంకా నెక్స్ట్ తిరుపతి వెళ్ళే ప్లాన్ అనమాట.
సో
పాప బర్త్డే అయిపోయింది కాబట్టి గుండు కొట్టించాలి. ఇంకా ఆ ప్లాన్ గురించి అయితే డిస్కషన్ చేస్తున్నాం అనమాట, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేసి. ఇక్కడ పాప చూడండి పట్టీలతో ఎంత బాగా ఆడుతుందో.
ఎంతైనా అమ్మాయి కదా, పట్టీలు అంటే బాగా ఇష్టపడుతుంది అనమాట.
హలో,
Hi hi Yashna, birthday అయిపోయిందా? చాక్లెట్స్ తిన్నావా? హలో అండి, welcome to Sam creative ideas. భలే చేస్తుంది ఇది.
నువ్వేదంటే అదండి. ఇది ఇలాంటిది అక్కడ.
ఏయ్.
కృష్ణ ఇక్కడ అన్నది.
నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుందండి ఈ టైం చూస్తుంటే. ఇంకా ఈ వీడియో వచ్చేసి బర్త్డేకి రెండు రోజుల ముందు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే రిసార్ట్కి వచ్చాం. సో ఇంకా మా తమ్ముడు మరదలు వాళ్ళు యూఎస్ నుంచి వచ్చిన తర్వాత రిసార్ట్కి వెళ్దాం అనేసి మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే అది బర్త్డేకి టూ డేస్ ముందు అయిందనమాట. సో కాకపోతే ఆ రోజు మాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఇంకా బర్త్డే టూ డేసే ఉంది, పనులు ఉంటాయి అనేసి. కాకపోతే మా వాళ్ళు అందరం కలిసి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనేసి ఇంకా ఫైనల్గా రిసార్ట్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఆ రోజే మా బాబుది రిజల్ట్ అనమాట, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ది. దీంతో పాటు ఇంకా మా తమ్ముడు నవీన్కి అయితే గ్రూప్స్లో కూడా ర్యాంక్ వచ్చింది గ్రూప్ వన్లో. సో దానికి సంబంధించిన సెలబ్రేషన్, ఇంకా మా చెల్లిది కూడా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది. దట్టు మా తమ్ముడు వాళ్ళు కూడా యూఎస్ నుంచి వచ్చారనేసి అన్ని సెలబ్రేషన్స్ అవుతాయనేసి ఇక్కడ రిసార్ట్కి అయితే వచ్చామన్నమాట.
సో ఇక్కడ మా వాళ్ళందరూ కలిసామనుకోండి.
ఫుల్ పార్టీ మూడ్లోనే ఉంటాం, అందరం ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ అందరూ అయితే వంటలు చేస్తున్నారు, ఏ పని చేసే వాళ్ళు ఆ పని అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే సెలబ్రేషన్ స్టార్ట్ అయింది. ఇంకా మా వాడికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చేసింది. అప్పటికే ఫోర్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి, మంచి మార్క్స్ వచ్చాయి. సో ఇంకా అందరూ తమ్ముడు ఇంకా చెల్లి అందరూ కలిసి అయితే కేక్ కట్ చేశారనమాట. సో ఇంకా ఇక్కడ ఈవెంట్లో అయితే మా బాబాయ్ కూడా ఉన్నారు కదా, ఈ ఈవెంట్ అండ్ మా యష్నా బర్త్డే ఈవెంట్ అండి మా బాబాయ్. సో ఈ రెండు ఈవెంట్స్ ఏనండి మా బాబాయ్ మాతో కలిసి చేసుకుని అందరం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం.
లాస్ట్.
కానీ ఇలా జరుగుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి ఫంక్షన్కి ముందు రోజు అనమాట. బిఫోర్ టూ డేస్ ముందు అయితే రిసార్ట్కి వెళ్ళాము. తర్వాత ఏమో ఇక్కడ అల్లం వెల్లిపాయల పొట్టు అయితే తీస్తున్నారు మా వాళ్ళందరూ కలిసి. సో మేము ఏ పండగ అయినా ఏ ఫంక్షన్ అయినా సరే ఇంకా మా వాళ్ళందరూ కలిసి కూర్చొని పనులు చేస్తారు, బయట వాళ్ళని ఎవరిని పెట్టుకోనమాట. అందరూ కలిసి అయితే అందరి ఇళ్ళల్లో పని చేసుకుంటాం. ఇక్కడ చూసారు కదా, ఇంకా నాన్న అత్తయ్య అయితే ఇక్కడ మామిడికాయ పచ్చడి అయితే రెడీ చేస్తున్నారు. సో ఇంకెందుకంటే ఫంక్షన్ రోజు కొంచెం పచ్చడి కూడా ఉంటే బాగుంటుంది కొత్తది అనేసి ఇంకా ఆ టైంలోనే మామిడికాయలు కూడా వస్తున్నాయి అనమాట మంచిగా. సో ఇంకా వెంటనే మా వాళ్ళు పచ్చడి కూడా పెట్టేశారు. ఇక్కడైతే ఫంక్షన్కి మేము ఏదైతే గేమ్ పెట్టామో అవైతే ప్రాక్టీస్ చేస్తున్నారనమాట ఇంకా తమ్ముడు అండ్ సాయి. సో అందరం అయితే ఒక దగ్గరే ఉన్నాం, ఫుల్ అంటే ఫుల్ సెలబ్రేట్ చేసుకున్నాం అందరం కలిసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ బర్త్డే ఈవెంట్ ఎలా ఉంది అండ్ మీకు మొత్తం ఫుల్ బ్లాగ్ కావాలంటే మా మరదల ఛానల్ అయితే తప్పకుండా వాచ్ చేయండి. So thank you for watching, bye bye. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో అయితే మీ ముందు ఉంటాను.